యద్దనపూడి మండలం యనమదల గ్రామంలో మేము సేవ ప్రారంభించిన తొలి దినాల్లో ఆ మందిరము కట్టబడింది కాబట్టి ఆ మందిరము నిన్న కొంత గోడలు కట్టాము. మరి మీరు ఈ వీడియో లైవ్ చూసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, మరి దానికి సిమెంట్ తరుగైంది, సిమెంట్ బిళ్ళ కావచ్చు ఇస్తాను, మాకు మా హృదయాలు ప్రేరేపించి మేము దేవుని మందిరానికి ఇస్తే ఆశీర్వదించబడతామని మీరు అనుకొని దేవుడు ప్రేరేపిస్తే మీ హృదయాలను తెరిస్తే మీరు కూడా మరి ఆ మందిరానికి స్పాన్సర్ చేయండి. ఏదైనా కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఆ సిమెంట్ రాయి కావచ్చు, ఇవ్వండి. ఇచ్చిన వారి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థనలు చేస్తాము. వారి పేర్లు కూడా ఆ గోడలపై మేము రాస్తాము. దేవునికి ఇచ్చిన అందువల్ల మనము మన కుటుంబాలు దీవించబడతాయి. కాబట్టి మీరు ఎవరెవరైతే ఇస్తారో వారిని బహుగా మేము బహుగా ప్రార్థన చేస్తామండి. ఇవ్వండి, మరి ఆ మందిరానికి ఇవ్వండి, స్పాన్సర్ చేయండి. చేస్తా ఇదిగో అన్న మేము ఇస్తున్నాము అన్న వాళ్ళు కూడా మాకు ఫోన్పే నెంబర్ ఉంది, వాటికి స్పాన్సర్ చేయండి. దేవుడు మేమందరి కొరకు కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉంటాడు. మేము కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం.